రానున్న కాలంలో హైదరాబాద్ తరహాలో పెద్ద పెద్ద పార్కులు ఏర్పాటు చేస్తామని మేయర్ కోవెలమూడి రవీంద్ర నగర ప్రజలకు హామీ ఇచ్చారు. నగరపాలక సంస్థ కమిషనర్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడారు. గుంటూరు సమగ్రాభివృద్ధికి నగరపాలక సంస్థ ప్రత్యేక ప్రణాళికలు రూపొందించిందన్నారు. ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియానికి త్వరలో నూతన పాలకవర్గం ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 28వ తేదీన ఓటర్ల జాబితా పబ్లిసిటీ చేస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా ఆగస్టు 2 నుంచి నామినేషన్ల స్వీకరణ ఉంటుందని చెప్పారు. చివరగా 18వ తేదీ పోలింగ్, ఓట్ల లెక్కింపు ఉంటుందని వెల్లడించారు. నగరంలో 5 లక్షల మొక్కలు నాటేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. మిషన్ గ్రీన్ గుంటూరు కార్యక్రమాలు మరింత విస్తృతం చేస్తామని మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు.
తప్పకుండా గుంటూరు ప్రజల్లో ఎక్కువ భాగం ఆ క్లబ్ మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా సోదరుల ద్వారా ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మంచి కమిటీని ఎన్నుకోండి మీరు. బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అన్ని పార్కులు, అన్ని లేకులు, దీంతోపాటు సిటీలో హోర్డింగ్స్ ఎక్కువైన ఇబ్బంది ఏం లేదు. అది వరకు ఆథరైజ్డ్గా ఇప్పుడు కూడా కొత్త కొత్త హోర్డింగ్స్ ఇస్తున్నాం మేము పర్మిషన్స్. ఎందుకంటే మనకి రెవెన్యూ కూడా కావాలి, మున్సిపల్ కార్పొరేషన్కి రెవెన్యూ కూడా ఇంతకుముందు ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు రెవెన్యూ అని కూడా నేను కమిషనర్ గారు ప్రెస్ నోట్ పెట్టి కూడా కలెక్ట్ చేయమని రేపు 30th July వరకు కూడా మొత్తం అన్ని క్రెడిట్ అవ్వాలని చెప్పి అందరికి నోటీసులు ఇవ్వడం జరిగింది. కొత్త బోర్డులు కూడా అన్నీ రెగ్యులరైజ్ చేస్తున్నాం. ఎక్కడైనా అనాథరైజ్ పెట్టినా కూడా రెగ్యులరైజ్ చేస్తున్నాం. అందరి దగ్గర మాత్రం ఫీజులు మాత్రం కలెక్ట్ చేస్తాం.
ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా P4 మీద దృష్టి పెట్టింది. ఇది చాలా మంచి ప్రోగ్రాం అండి. ఎందుకంటే సమాజంలో ఎవరైతే ఒక స్థాయిలో ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి మరి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి పేద కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ, లేకపోతే టెక్నికల్ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన అసిస్టెన్స్ కానీ, లేకపోతే ఈ రెండు రకాల కార్యక్రమాలు కానీ వాళ్ళు తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు.